చాలా దూర ప్రాంతము నుంచి దేవుడు ఇచ్చినటువంటి చక్కని సహవాసం ఇది. సుమారుగా రెండు సంవత్సరాల క్రితమే దేవుడు ఈ పరిచయాన్ని ఏర్పాటు చేసి మరలా దేవుని పిలుపు, దేవుని యొక్క ఉద్దేశము, దేవుని యొక్క మహాకృపను పెట్టి ఈ ప్రాంతానికి సువార్త చేయడానికి రమ్మని చెప్పినప్పుడు మరి మా ప్రియులు అందరూ కూడా ఇలా రావడం ఎంతో సంతోషం. కాబట్టి గ్రామంలో మనం కొన్ని పాటలు పాడుతూ ప్రస్తుత కాలం పరిస్థితులు ఏమీ బాగోలేని రోజుల్లో మనం ఉన్నాము గనక చిన్నలైన వారు, పెద్దలైన వారు ప్రతి ఒక్కరు కూడా ఆలోచించేటువంటి సమయము గనక ప్రియులారా, మనం అందరము కలిసి దేవుని మాటలు ప్రస్తుత కాలములో మరి చెప్పి కుటుంబాలను బలపరుచుకోవాలి, మన గ్రామాలను అభివృద్ధి చేసుకోవాలి. ఒక మంచి సదుద్దేశము కలిగి, ప్రేమ కలిగి, ఒకరిని ఒకరు గౌరవించుకుంటూ దైవ హెచ్చరికలు చేసుకొని దేవుని పనిలో ముందుకు వెళ్ళాలి. కాబట్టి చక్కని మరి సమయం ఇది. దైవజనులు సహోదరులు మన మధ్యలో ఉన్నారు. పాటలు పాడుతూ సువార్త పత్రికలు అందిస్తూ మరి కార్యక్రమంలో మరి ప్రస్తుత కాలం ఒక మంచి అవగాహన కలిగినటువంటి మరి దేవుడు రోజులు మరలా దేవుడు మనందరికీ దయచేయును గాక. ఆమేన్. మరి చక్కగా మన పాటలు పాడుకుంటూ ఈ గ్రామంలో దేవుడు మాకు ఇచ్చినటువంటి పరిచర్య గ్రామంలో ఒకసారి అలాగా ఆ పాటలు పాడుకుంటూ సువార్త చేసి మళ్ళీ యథావిధికి స్థలానికి వచ్చేద్దాం రండి. అయ్యగారు ఇలాగా ఇటు నుంచి ఇలాగ వెళ్ళి మన పాటలు పాడుకుంటూ మహిమ రాజా నిన్నే ఆరాధింతును, మంచి కాపరివయ్యా క్రీస్తు, మంద కొరకు ప్రాణము పెట్టి, మంచి కాపరివయ్యా క్రీస్తు, మంద కొరకు ప్రాణము పెట్టి, హల్లెలూయా హోసన్నా
అమ్మా దేవుడు మిమ్మల్ని దీవించును కాకమ్మా.
మహిమా ఘనత నీకేనయ్యా, హల్లెలూయా హోసన్నా. మహిమ మహిమా ఘనత నీకేనయ్యా, రాజా మహిమ రాజా నిన్నే ఆరాధింతును. ఒకరు అమ్మగారి కోసం మా విశ్వాసాన్ని పెద్ద వయసు చిన్న ప్రార్థన చేస్తుందండి. ఒకసారి అమ్మగారి కోసం ప్రార్థన చేస్తాను. Praise the lord. చాలా సంతోషం అండి. మరి ఈ సమయంలో దేవుని కృపను బట్టి, దేవుని ప్రేమను బట్టి మన గ్రామంలో ప్రియులు అడుగు పెట్టడం జరిగింది.
లేగలేదు.
చాలా సంతోషం.
ఓకే, అక్కడే ఉన్నాను ప్రార్థన. మళ్ళీ బెల్ట్ తిప్పాలమ్మా.
ఇలాంటి సువార్త భారం కలిగినటువంటి ఒక టీము దేవుడు మన గ్రామానికి పంపించాడు.
ఏం పేరమ్మా మీ పేరు?
ఎందుకంటే ఈ రోజున తల్లిదండ్రులుగా,
అమ్మా పర్లేదమ్మా, పర్లేదమ్మా,
పర్లేదు,
బిడ్డలుగా,
ప్రార్థన చేద్దామమ్మా.
సరే ప్రార్థన చేద్దాం.
ఈరోజు సహోదరులుగా ఒకరిని ఒకరు మనం అందరం కూడా చెప్పుకుని, బలపరుచుకొని, ధైర్యపరుచుకొని దేవుని యొక్క మంచి ఆలోచనలు, మాటలు మనం తెలియజేసుకుంటూ దేవుని రాజ్యం కొరకు మనం సిద్ధపడాలి.
ఏంటి మీ బలహీనత ఏంటి? కాళ్ళు కాళ్ళు రావు. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, నీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం ప్రభా.
యేసయ్యా మీకే వందనాలు,
దేవుడిచ్చినటువంటి గొప్ప అవకాశం.
ఈ సాయంకాల సమయంలో నాయన
స్తుతులు, స్తోత్రం. అవును బాబు,
ఎందుకంటే కాలం
నీ సేవకులుగా
అవును బాబు.
రోజులు ఎటువైపు వెళ్ళిపోతున్నాయో
మేము ప్రార్థన చేస్తున్నాం ప్రభా.
యేసయ్యా మీకే వందనాలు నాయన.
మనం జాగ్రత్తగా
నజరేయుడైన యేసు నామములో తనకున్న
కృపగల దేవా మీకే వందనాలు,
గమనించినట్లయితే
బలహీనత కాళ్ళు నొప్పులు
స్తుతులు, స్తోత్రాలు. అవును
పరిస్థితులన్నీ కూడా
విడుదల
బాబు, అవును బాబు.
బాగోలేదు.
దయచేయండి ప్రభా. తండ్రి నీకు వందనాలు. నీ కృపలో
ఇలాంటి రోజుల్లో మనమున్నాము.
యేసయ్యా మీకే వందనాలు నాయన.
కాబట్టి దేవుని
కృపగల
భద్రపరచమని అడుగుతున్నాను
వాక్యం
దేవా యేసయ్యా
తండ్రి, నీకు వందనాలు స్తోత్రాలు
ప్రకటించడానికి ప్రభు
మీకు వందనాలు, స్తుతులు,
చెల్లించుకుని
సిద్ధపడుతున్నారు.
స్తోత్రాలు తండ్రి.
సంపూర్ణమైన ఆరోగ్యము బలమును శక్తిని మీరు దయచేయండి
బైబిల్లో ఒక చక్కని మాట
అనుగ్రహించి నాయన మరి దీవించండి బాబు.
ప్రభా. తండ్రి నువ్వు స్వస్థపరిచి హో నేను అంటున్నావు కనుక ప్రభా తండ్రి స్వస్థపరచండి ప్రభా.
పరిశుద్ధ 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 ప్రభా యేసయ్యా మీకే వందనాలు నాయన.
తండ్రి నీకు వందనాలు స్తోత్రాలు
అవును తండ్రి,
ప్రభువును రక్షకుడైన
చెల్లించుకున్నాం.
అవును తండ్రి, స్తుతులు స్తోత్రాలు తండ్రి.
సహాయం దయచేయండి, కుటుంబాన్ని బలపరచండి, కుటుంబాన్ని మీరు పోషించండి, కుటుంబాన్ని రక్షించండి ప్రభా.
యేసయ్యా మీకు రెక్కలు చేసిన భద్రపరచండి నాయన.
తండ్రి కుటుంబం అంతటికి రక్షణ భాగ్యం మీరు దయచేయండి ప్రభా.
బిడ్డ నాయన స్తోత్రం తండ్రి. ఈ వృద్ధాశ్రమంలో వృద్ధా ప్రేమలో నాయన స్తోత్రం తండ్రి.
తండ్రి నజరేయుడైన యేసు నామములో బలమైన కార్యం, అద్భుత కార్యం, ఆశ్చర్య కార్యం చేయండి.
మీరే నాయన బిడ్డను సాకి బలమును శక్తిని ఆరోగ్యం దయచేసి.
శక్తితో బలంతో నింపమని నజరేయుడైన యేసు నామాన్ని అడుగుతున్నాం తండ్రి.
ఆమేన్, ఆమేన్.
ఏమనుకోక మళ్ళీ ఇప్పేయాలని ఇంకా కొద్దిగా
దేవుడు మిమ్మల్ని అందరినీ ప్రేమించి
ఏనానా?
సరే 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 పదనాడు.
ఆయన మీ ఎడల.
యేసు నే మరువగలన నీ ప్రేమ, మంచి మనసున్న యేసు నే మరువగలన నీ ప్రేమ.
మొన్నసారి ఎండగానే జీసస్ కాలేజ్కి వెళ్ళాను. ఎలా ఉంది, ఎలా కొత్త బిల్డింగ్ కదా చూద్దామని వెళ్ళాను.
వందనాలు వందనాలు యేసయ్యా, వందనాలు వందనాలు యేసయ్యా, వందనాలు వందనాలు యేసయ్యా,
ఏమీ లేదు, కార్లు అన్నీ వేసి పడేశారు. రూములు గిమ్ములు ఏం లేవు.
ఆయనకు కూడా ఇంకో బైబిల్.
వందనాలు వందనాలు యేసయ్యా. ఎత్తుకో యేసయ్యా, నన్ను ఎత్తుకో యేసయ్యా, నీ మాట వింటాను, నీకు లోబడుతానయ్యా, నీ మాట వింటాను, నీకు లోబడుతానయ్యా. ప్రియులారా, దేవుని మాట ప్రతి ఒక్కరు కూడా వినాలి.
ప్రతి ఒక్కరూ దేవుడికు దేవుని కొరకు పాటు పాడాలి. దేవుని మాటలు మంచి మాటలు, జీవం కలిగించే మాటలు, చిన్నలైనా పెద్దలైనా ప్రతి ఒక్కరూ దేవుని మాట వింటే మన జీవితాలు బాగుపడతాయి. ఎందుకనంటే ఈ రోజుల్లో దేవుడు ఎన్నో రీతుల్లో ఎందరో ద్వారా, పెద్దలైన వారి ద్వారా, చిన్నలైన కొన్నిసార్లు చిన్నలైన వారి ద్వారా కూడా దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. దేవుని మాటలు మనం వినాలి. దేవుని మాటలు మధురమైన మాటలు, తీయని మాటలు, శ్రేష్టమైన మాటలు, విలువైన మాటలు దేవుని మాటలు. అందుకని దేవుని బలులు అర్పించకంటే దేవుని మాట వినుట శ్రేష్టము అని, అందుకని దేవుని మాట వినాలి. దేవుని మాట వింటే ప్రతి కుటుంబం బాగుపడుతుంది, ప్రతి ఒక్కరి జీవితాలు బాగుపడతాయి. దేవుని మాటలు చాలా విలువైనవి, బంగారం కన్నా విలువైనది, డబ్బులు ఆస్తులన్నిటికన్నా విలువైనవి దేవుని మాటలు. కాబట్టి దేవుని మాటలు మనం వినాలి. ఎందుకంటే చదువు ఉండొచ్చు, ఉద్యోగం ఉండవచ్చు, మొత్తం ధనం ఉండవచ్చు, ఆస్తులు ఉండవచ్చు, కానీ ఎన్ని ఉన్నా దేవుని మరి దేవుడు మనలో లేకపోతే అన్ని సున్నే. ఎందుకంటే దేవుడే మన జీవితాలకు ఆధారము, మన జీవితాలకు ఆనందము, నెమ్మది, సమాధానము, సంతోషమును కలగజేసేవాడు దేవుడు గనక. ప్రియులారా, ఈ రోజున మరి మాటలు ప్రకటించడానికి, ఈ సువార్త ప్రకటించడానికి, ఈ పత్రికలు పంచడానికి, ఈ పాటలు పాడడానికి దేవుడి కొరకు ఈ దినం మొదలు ఉదయకాలం మొదలుకొని మరి డాగలపాలెం, కనికపాలెం, రావళ్ళు, కొమ్మిక, తాలుపాలెం ఈ గ్రామాలన్నీ తిరిగి సువార్త చేసి మరి ఇలాగా తుమ్మల పంద ఈ గ్రామాల్లో ఈ రోజు మరి మన గ్రామంలో ఈ సాయంకాల వేళలో కొన్ని మాటలు, కొన్ని పత్రికలు, కొన్ని బైబిల్స్ పంచడానికి గల కారణం ఏమిటంటే దేవుని మాట ప్రతి ఒక్కరికి అవసరమై ఉన్నది. ఈ రోజుల్లో దేవుని మాటలు ప్రతి కుటుంబానికి అవసరమై ఉన్నది. దేవుడే ప్రతి ఇంట్లో ఉండాలి. దేవుడు ఉన్న చోట లేదే వేదనని ఈ రోజు చెప్పగలుగుతున్నామంటే ఒక సేవకునిగా దేవుడు ఈ చిన్న ప్రాయములో దేవుడు తన మరి మాట ద్వారా ఈ గ్రామంలో మరి మన గ్రామంలో నిలవబెట్టి కొన్ని మాటలు అనేక మార్లు ప్రార్థన చేయటానికి ఇలాగా ఎంతో మందితో సహవాసాలు చేసి మన ప్రాంతానికి తీసుకురావడానికి గల కారణం ఏమిటంటే మనమందరము బాగుండాలి, ప్రతి కుటుంబం బాగుండాలి, మనం అన్ని రకాలుగా స్థిరపడాలి, మనం ఎంతైనా అన్ని ఆర్థికంగా, మానసికంగా, శారీరకంగా, ఆత్మీయంగా మనం అన్ని రకాలుగా మనం ఎదగాలి, వర్ధిల్లాలి అని దేవుని సేవకునిగా మరి ఇంతకాలం ఈ ఉదయకాలం ఎన్నో మాటలు ప్రకటిస్తూ ప్రకటిస్తూ తెలియజేస్తూ దేవుని పని చెయ్యాలి, దేవుని కొరకు బ్రతకాలి. ఈ రోజుల్లో దేవుని మరి సేవ ఎంతో మరి ఘనమైనది. సేవ చెయ్యాలి, అనేక మందికి మన సహకారులుగా ఉండాలి, అనేక మందికి చెప్పేవారిగా ఉండాలని సేవకులు కూడా మరి ఉదయకాల సమయంలో గొంతు చింపుకొని ఒకే మాటగా, ఒకే మరి ఆరాటంగా ఎంతో ప్రయాస కలిగి దేవుని మాటలు ప్రకటిస్తా ఉన్నాము. కాబట్టి దేవుని మరి ప్రజంగమా, దేవుని జనాంగమా, దేవుని ప్రజలారా, మనమందరం దేవుని బిడ్డలమై దేవునికి మనమందరం లోబడదాం, దేవుని మాట విందాం, మన జీవితాలను కట్టుకుందాం, దేవునిలో ఒక మంచి సాక్షిగా సాధనలుగా ముందుకు వెళదాం. దేవుడి మాటలు దీవించును గాక. ఆమేన్.